బులెటిన్లో మరో breaking. AP deputy CM Pawan Kalyan ఇవాళ తమిళనాడులో పర్యటించనున్నారు. మదురైలో నిర్వహించే మురుగన్ మానాడుకు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంగా పవన్ 15 రోజుల పాటు ఉపవాస దీక్ష చేయనున్నారు. ఈ కార్యక్రమానికి పవన్తో పాటు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా హాజరవుతున్నారు. ప్రతి ఏడాది తమిళనాడు మదురైలో మురుగన్ భక్తుల మహానాడు జరుగుతుంది. ఈ ఏడాది జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పవన్ హాజరు కాబోతూ ఉన్నారు. పవన్తో పాటు తామంతా కూడా 15 రోజులుగా ఉపవాసం ఉంటున్నట్లుగా తమిళనాడు బీజేపీ చీఫ్ నాగేంద్రన్ చెప్పారు. ఇదిలా ఉండగా హిందూ మున్నని ఏర్పాటు చేస్తున్న మురుగన్ భక్తుల మానాడు తమిళనాడులో రాజకీయ రచ్చగా మారింది. భక్తి పేరుతో బీజేపీ రాజకీయం చేస్తోందని అధికార డీఎంకే మండిపడుతూ ఉండగా తాము నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్టాలిన్ ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుండా అడ్డుకుంటుందని బీజేపీ నేతలు విరుచుకుపడుతున్నారు.